Hi viewers, welcome to my channel. ఎలా ఉన్నా? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నానండి. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా మా వీధిలో ఉన్న శివాలయంకి వచ్చానండి. వచ్చి ఈరోజు చిన్న పూజ చేసుకున్నానండి. ఈరోజు ఏంచి మూడు వందల అరవై ఐదు ఒత్తు వెలిగిస్తే మంచిదనేసి నేను పూ వెలిగిస్తున్నానండి. ఈరోజైతే చాలా ఆనందంగా అయితే ఉంది. ఎందుకంటే కార్తీక మాసం అంది చేసి చేసినట్టు చెయ్యి చేయనట్టు చేస్తున్నాను. మొత్తానికైతే ఏదో ఒకటి పూజ అయితే అవుతుందండి. అలా అవుతుంది పూజ. అందరికి కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు శివాలయంకి వచ్చాను. దేవుడికి ముందు ఏంటంటే ఇక్కడ చిన్న దీపం ధూపం అన్నీ పెట్టేసి అప్పుడు శివాలయంలో అభిషేకానికి వెళ్తున్నానండి. ముందుగా ఏంటంటే ఇక్కడ దీపం వెలిగించిన తర్వాత తర్వాత అభిషేకంకి వెళ్తే మంచిదని చెప్పారు. అందుకు ఈరోజు మూడు వందల అరవై ఐదు ఒత్తనేసి వెలిగిస్తున్నానండి. ఈరోజైతే నాకు చాలా ఆనందంగా ఉందండి. నేను అలా కూర్చొని పూజ చేయడం అంటే నాకు నేనే ఆశ్చర్యంగా ఉంది. ఎప్పుడు మనం పూజలు చేస్తాం కానీ చాలా తక్కువ అండి. వెళ్ళామా, దేవుడు పూజ చేసాం, అభిషేకం చేసుకుని వచ్చామా అన్నట్టు అయిపోయి తప్ప, నేను స్పెషల్గా దగ్గరుండి పూజలన్నీ నేర్చుకుని మరీ పూజలు చేసుకుంటున్నానండి. చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడూ లేని ఎంత కొత్తగా చేయడం అంటే ఏదో అనుకున్నాక ఏమీ కాదు, దేవుడి తలకి అనుగ్రహం వచ్చింది. దేవుడు ఇక్కడ నుంచి నాకు పూజలు చెయ్యు అని ఒక వార్త పంపిన వార్త వచ్చింది కాబట్టి ఈరోజు పూజ చేసుకున్నాను. నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. ఇదంతా కూడా మా వీధిలో ఉన్న శివాలయము, అన్ని దేవుళ్ళు కూడా ఉంటాయండి. యాక్చువల్లీ ఈరోజు పౌర్ణమి కదా, చాలామంది ఊర్లు వెళ్ళిపోతారు. అందుకే ఇక్కడ శివాలయం జనాలు తక్కువగా ఉన్నారు. లేకపోతే ఎప్పుడు కూడా ఎప్పుడు జనాలతో నిండి ఉంటుందండి. ఈరోజు అభిషేకం కూడా చాలా బాగా జరిగింది. తక్కువ మంది ఉన్న పంతులు గారు చాలా బాగా చేశారండి. చాలా ఆనందం అనిపించింది ఈరోజు అయితే మాత్రము. ఈరోజు ప్రత్యేక పూజలు కూడా చేస్తామన్నారు. అందుకు ఒక్కొక్కరు ఒక్కొక్క పూజ చేసుకుంటున్నారండి. ఇవి మా ఆలయంలో ఉన్న గుళ్ళన్నీ ఇవన్నీ అండి. నేను ఎప్పుడు కూడా మీకు చెప్తూ ఉంటాను కదా, అవేనండి. శివుడు నిజంగా ఈరోజు కార్తీక దామోదరుడు నిజంగా ఎంత బాగున్నా అంత బాగున్నా ఫ్రెండ్స్. నాకైతే చాలా ఆనందం అనిపించింది. మీకు కూడా ఆనందంగా ఉంటుంది.